ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తే సర్కార్ను తామే స్వాగతిస్తామన్నారు ప్రభుత్వ పనితీరు బాగుంటే కేంద్రం నుండి పూర్తి స్థాయిలో అభివృద్ధికి బాటలు వేసే విధంగా బీజేపీ మద్దతు ఉంటుందంటున్న ఎమ్మెల్యే రాజాసింగ్ తో మా ప్రతినిధి రాంప్రసాద్ ఫేస్ టు ఫేస్ రాష్ట్రంలో మూడవ సభ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి ఈ శాసనసభ సమావేశంలో బీజేపీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా ఇదో రోజు చేయడం జరిగింది మనతో పాటు బీజేపీ సీనియర్ ఎమ్మెల్యే గోషమాల ఎమ్మెల్యే ఉన్నారు రాజాసింగ్ నమస్తే కంగ్రాచులేషన్ మీ డిమాండ్ ఏ విధంగా ఉండబోతున్నాయి నూతన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది ఎప్పుడైనా ప్రజలకి ఇచ్చిన మాటలపైన నిలబడాలి ఆరు ఇంప్లిమెంట్ చేయాలి దానిపైననే భారతీయ జనతా పార్టీ యుద్ధం ఇవ్వాలంటే స్టార్ట్ మీరు ఎప్పుడు ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తారు ఎప్పుడు పెంచిన పెంచిన పెంచు పబ్లిక్ ఇస్తారు ఎప్పుడు రైతు బంధు పెంచినా అది పబ్లిక్లు ఇస్తారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పాలి రైట్ అదేవిధంగా చూసుకుంటే ఎంఐఎం పార్టీని మీరు వ్యతిరేకిస్తున్నారు స్పీకర్ను అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ కూడా నిన్న హాస్పిటల్లో ఉండి కూడా అనడం జరిగింది మా మిత్రపక్షం అసదుద్దీన్ వాసి ఇక్కడే ఉన్నారని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు ఏమో ఇటు ఎంఐఎం వెళ్తా ఉంది దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు మూడు పార్టీ మేము గతంలో కూడా చెప్పాము ఆర్ఎస్ కాంగ్రెస్ ఎంఐఎం కలిసి మెలిచి వాళ్ళు ఎలక్షన్ లో పోటీ చేస్తున్నారు ఇప్పుడు మూడు పార్టీలు ఒకటే వాళ్ళు ఏంటంటే పబ్లిక్కి వాళ్ళు వస్తున్నారు పబ్లిక్ కూడా అర్థమైంది ఇప్పుడు మూడు పార్టీలు ఒకటే అని ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు ఎంఐఎంకి ప్రొటైల్ స్పీకర్ గా వాళ్ళు కూర్చొని పెట్టినారు అందుకోసం మేమైతే ఓత్ తీసుకోలేదు అందుకోసం ఇవాళ స్పీకర్ చేంజ్ అయినారు వాళ్ళు ముందు మేము ఓత్తు తీసుకున్నారు రైట్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో రాజాసింగ్ సింగిల్ ప్లేయర్ బిజెపికి ఈ రోజు ఎనిమిది మంది వచ్చారు ఏ విధంగా అసెంబ్లీలో ఆరు గ్యారెంటీలు ఫస్ట్ ఫుల్ పూర్తి చేయాలి ప్రజలు గొంతు మేము అసెంబ్లీలో లేకపోతాము ఒక్కప్పుడు ఒక్కటి ఉండే ఇవాళ ఎనిమిది అయినా మాకు ఫుల్ టైం కూడా దొరుకుతుంది అది కాంగ్రెస్ వాళ్ళు కూడా టైం ఇస్తారని అనుకుంటున్నా గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఆల్ పార్టీ ఓల్ గొంతు నొక్కేసినారు కాంగ్రెస్ వాళ్ళు ఆ గొంతు నొక్కరు మా కూడా పబ్లిక్ గురించి మాట్లాడడానికి అవకాశం ఇస్తారని మేము అనుకుంటున్నాము మేమైతే ఓకే కాంగ్రెస్ వాళ్ళు మంచి పని చేస్తే మేము సపోర్ట్ చేస్తాం తెలంగాణ అభివృద్ధి గురించి మా సపోర్ట్ ఏం కావాలి అది కూడా మేము కాంగ్రెస్కి ఇస్తాం ఒకవేళ తప్పు చేస్తే మేమైతే ఇడవం ప్రొటెస్ట్ అవుతుంది కాంగ్రెస్ రైట్ మీరు సపోర్ట్ చేస్తాం అంటున్నారు కదా దేశంలో కేంద్రంలో అయితే బీజేపీ ప్రభుత్వం అంటే ఏ విధంగా సహకారం ఉండబోతుంది రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి మా తెలంగాణ డెవలప్మెంట్ కావాలి కేసీఆర్ గారు అప్పుల పాలన చేస్తారు అట్లాంటి అప్పుల పాలన కాంగ్రెస్ వాళ్ళు చేయకూడదు కాంగ్రెస్కి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా సపోర్ట్ అడుగుతారు తెలంగాణ అభివృద్ధి గురించి ఆ విధంగా సపోర్ట్ రెస్ట్ అప్పులు అవినీతి రెండు పక్కన పెడితే వాళ్ళు ఇప్పుడు అధికారంలో కూడా లేరు గతంలో జరిగినటువంటి పైన ఇప్పుడు మనం ఆల్రెడీ ఏసీబీ కానీ మీరు ఈడీ కానీ జరుగుతూ ఉంది కదా చర్యలు ముందు ఎలా ఉండబోతాయి ఎవరైనా తప్పు చేస్తే ఈడీ వస్తుంది ఆల్ ఆఫీసర్ వస్తారు ఆల్ డిపార్ట్మెంట్ కూడా వస్తారు తప్పు చేయకపోతే మీకు ఇబ్బంది ఉండదు కానీ తప్పు చేస్తే కేంద్రం మీకు ఇడవద్దు రైట్ లిక్కర్ స్కామ్లో కవిత పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది దేశంలో మనం చూడవచ్చు లిక్కర్ స్కామ్ అనేది భారీ స్థాయిలో జరిగింది కదా కవిత పరిస్థితి ఏ విధంగా ఉండబోవచ్చు అనుకోవచ్చు ఇంకా దానిపైన ఎంక్వైరీ నడుస్తుంది తప్పు చేస్తే పక్కా కవిత మేడం కూడా జైలుకి వెళ్తారు రైట్ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో బీజేపీ సహకారం ఉంటుంది రాష్ట్రంలో కానీ అదేవిధంగా కేంద్రంలో కానీ సహకరిస్తామని చెప్తున్నటువంటి సింగ్ ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా నెరవేర్చాలి ప్రజల పక్షాన నిలబడి పోరాటానికైతే బీజేపీ సిద్ధంగా ఉంటుంది గతంలో చూసుకుంటే ఇప్పుడు బీజేపీ స్ట్రెంత్ పెరిగిన నేపథ్యంలో ప్రతి ప్రజా సమస్యలు కూడా సుదీర్ఘంగా పోరాటం చేస్తుందని చెప్తా ఉంది కెమెరామెన్ మోహన్ రాజ్ పిల్లతో రామ్